కోవిడ్ నైన్టీన్ లాక్డౌన్ ప్రభావంతో పేదవాడు ఆకలితో అలమటించకుండా, అదేవిధంగా సామాన్యుడు, వ్యాపారాలు, హెల్త్ వర్కర్సు వీళ్ళందరిపైన దీని ప్రభావం ఆర్థికంగా పడకుండా ఈ రోజున వన్ పాయింట్ సెవెన్ ల్యాక్ క్రోర్స్తో నిర్మలా సీతారామన్ ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ స్కీమ్ అనౌన్స్ చేశారు. ఈ స్కీమ్లో రెండు కాంపోనెంట్స్ బేసిక్గా మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఫుడ్ సెక్యూరిటీ అంటే ఆహార భద్రత, రెండోది క్యాష్ ట్రాన్స్ఫర్, దాదాపు డైరెక్ట్ క్యాష్ ట్రాన్స్ఫర్ అని చెప్పుకోవచ్చు. అంటే కరోనా ఇమీడియట్ ఎఫెక్ట్ మనుషుల మీద కొంచెం ఆర్థిక పరంగా తగ్గించడానికి ఇవి ఉపయోగపడతాయి. ఇక్కడ మనం చూస్తే యాభై లక్షల రూపాయల health insurance, fifty lakhs health insurance for health workers, doctors అవనివ్వండి, nurses, ASHA workers, sanitation workers, paramedics, వీళ్ళందరికీ యాభై లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్. కోవిడ్ నైన్టీన్ ఎదుర్కోవడానికి అందరికీ సహాయపడే వీళ్ళందరూ వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి పేషెంట్స్కి ట్రీట్ చేస్తున్నారు. వీళ్ళ కోసం ఫిఫ్టీ ల్యాక్స్ ఇన్సూరెన్స్ గవర్నమెంట్ ప్రకటించడం నిజంగా it's a very very good gesture అనమాట. ఇది మంచి శుభసూచకం, గవర్నమెంట్ ఇంత హెల్ప్ చేయటం. రెండోది ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ స్కీమ్ కింద బేసిక్గా రెండు కాంపోనెంట్స్ చదువుకోవాలి. ఒకటి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన. ఇండియాలో ఎనభై కోట్ల మందికి దీనివల్ల లాభం జరుగుతుంది. ఈ చాలామంది ఈ టైంలో పనులు మానేసి, పనులు లేక, జీతాలు రాక ఆకలి అలమటిస్తారు. వీళ్ళందరికీ నెలకి ఐదు కేజీల రైస్ కానీ వీట్ కానీ ఉచితంగా ఇవ్వటంతో పాటు వాళ్ళ చాయిస్ ఉన్న పప్పు ధాన్యాలు ఒక కేజీ తీసుకోవచ్చు. ఆల్రెడీ వస్తున్న బెనిఫిట్స్తో పాటు ఇది ఎక్స్ట్రా అనమాట. నెక్స్ట్ త్రీ మంత్స్ ఇది ఉంటుంది. ఇండియాలో ఎనభై కోట్ల మంది ఉన్న వాళ్ళందరికీ, పేదలకి కార్డులు ఉన్న, రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ నెలకి ఐదు కేజీలు బియ్యం కానీ గోధుమలు కానీ ఉచితంగా ఇస్తూ, దాంతోపాటు ఒక వాళ్ళకి ఇష్టమైన చూజ్ చేసుకున్న ఒక పప్పు దినుసులు కూడా ఒకటి ఫ్రీ అనమాట. పప్పు ఒక దాల్ ఒకటి ఫ్రీ. రెండో కాంపోనెంట్ అంటే ఈ స్కీమ్లో క్యాష్ ట్రాన్స్ఫర్. ఈ క్యాష్ ట్రాన్స్ఫర్లో రకరకాల కాంపోనెంట్స్ ఉన్నాయి. ఒకటి ప్రధానమంత్రి కిసాన్, మనందరికీ తెలుసు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు రైతులకు ఇస్తే అని. ఈ ఆరు వేల రూపాయలు మూడు విడతలుగా ఇస్తుంది, రెండు వేలు రెండు వేలు రెండు వేలు. దీనిలో ఇమీడియట్గా ఈ సంవత్సరం ఇవ్వాల్సిన రెండు వేల రూపాయలు అతి తొందరలో రిలీజ్ చేయబోతున్నారు. దీనివల్ల దాదాపు eight point seven crores of ఫార్మర్స్కి ఉపయోగపడుతుంది. దాదాపు ఎనిమిదిన్నర కోట్ల రైతులకి ఇది ఉపయోగపడుతుంది అనమాట. రెండోది మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద పర్ డే ప్రతిరోజు నూట ఎనభై రెండు రూపాయలున్న వేతనం రెండు వందల రెండు రూపాయలు తీసుకొస్తున్నారు. దీనివల్ల ప్రతి కుటుంబానికి దాదాపు నెలకి రెండు వేల రూపాయల ఆదాయం పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఎవరైతే విడోస్ ఉన్నారో, దివ్యాంగులు ఉన్నారో, ముసలి వాళ్ళు వృద్ధులు ఉన్నారో వీళ్ళకి ex gratia direct benefit transfer కింద ఈ మూడు నెలల్లో వెయ్యి రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తారు రెండు విడతలుగా. ఉమెన్ జన్ధన్ అకౌంట్స్, మహిళా జన్ధన్ అకౌంట్స్ ఖాతాలకి ఈ మూడు నెలల్లో నెలకు ఐదు వందలు చొప్పున వేస్తారు. దీనివల్ల మహిళల చేతిలో కొంత మనీ వెళ్ళి భోజనానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అండ్ ఉజ్వల స్కీమ్, మనం గ్యాస్ సిలిండర్ స్కీమ్స్ ఉన్నాయి, ఉజ్వల స్కీమ్ అని చెప్పి గ్యాస్ సిలిండర్స్ ఇచ్చే స్కీమ్. ఈ స్కీమ్లో వచ్చే మూడు నెలల్లో గ్యాస్ పేదలకు ఉచితం అన్నమాట. దాని తర్వాత ఉమెన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంటే డ్వాక్రా గ్రూప్స్ లాంటి గ్రూప్స్ ఇండియాలో six point three million groups ఉన్నాయి. Six point three million groups. ఈ గ్రూప్స్కి ఇప్పుడు వరకు ఒక్కొక్క గ్రూప్కి పది లక్షలు Deen Dayal Upadhyay national rural mission కింద పది లక్షల రూపాయల రుణం ఇస్తారు. ఇప్పుడు ఏ కోలేటరల్ లేకుండా, ఏ కోలేటరల్ సెక్యూరిటీ లేకుండా దాన్ని ఇరవై లక్షల రూపాయలు తీశారు. అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని ప్రమోట్ చేశారు. దాంతోపాటు ఆర్గనైజ్ సెక్టర్ వర్కర్స్, ఎవరైతే ఆర్గనైజ్ సెక్టర్ వర్కర్స్ ఉన్నారో వచ్చే మూడు నెలల్లో ఈపీఎఫ్ కంట్రిబ్యూషన్ అంటే వాళ్ళ జీతంలో ట్వెల్వ్ పర్సెంట్ గవర్నమెంట్ ఇస్తుంది, ట్వెల్వ్ పర్సెంట్ వాళ్ళు వేసుకోవాలి. ఈ ట్వంటీ ఫోర్ పర్సెంట్ కూడా ఈ మూడు నెలలు ఎంప్లాయీస్ కట్టుకోక్కర్లేదు, ఓన్లీ గవర్నమెంటే కట్టేస్తుంది. వాళ్ళ కంట్రిబ్యూషన్, గవర్నమెంట్ కంట్రిబ్యూషన్ రెండు గవర్నమెంటే కంట్రి కట్టేస్తుంది. కానీ ఇది పెద్ద స్థాయి వర్కర్స్ కాదు. ఏ కంపెనీస్ అయితే వంద కన్నా తక్కువ ఉద్యోగులు ఉన్నారో ఆ ఉద్యోగుల్లో తొంభై శాతం మంది పదిహేను వేల కన్నా తక్కువ సంపాదిస్తున్నారో వాళ్ళకు మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. దాంతోపాటు ఈపీఎఫ్ కంట్రిబ్యూషన్లో అంటే వాళ్ళ డబ్బులే ఇప్పటివరకు ప్రావిడెంట్ ఫండ్లో దాచిపెట్టుకున్న డబ్బుల్లో డెబ్బై శాతం వరకు విత్డ్రా చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారనమాట. దీంతోపాటు కన్స్ట్రక్షన్ వర్కర్స్, మనందరం చూసాం కరోనా వైరస్ వల్ల కన్స్ట్రక్షన్ మొత్తం ఆగిపోయింది, దీంతో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. So state governments construction workers కోసం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల డిస్ట్రిక్ట్ ఫండ్స్ అన్ని వాడుకోవచ్చు. కన్స్ట్రక్షన్ వర్కర్స్ కోసం state governments thirty one thousand crores welfare fund వాడుకోవచ్చు అని చెప్పి కూడా సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది. అదేవిధంగా district mineral fund, district mineral fund అంటే ప్రతి జిల్లాలో ఉండే మినరల్ ఫండ్, ఈ ఫండ్ని స్టేట్ గవర్నమెంట్స్ ఇమీడియట్గా వాడుకుని మెడికల్ స్క్రీనింగ్ కోసం, మెడికల్ టెస్టింగ్ కోసం, హెల్త్ కేర్ సర్వీసెస్ కోసం స్టేట్ గవర్నమెంట్ వాడుకోవచ్చు అని కూడా సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది. సో ఇవన్నీ దీంతో పాటు అతి త్వరలో ఇండస్ట్రీ కూడా కొత్త ప్యాకేజ్ వచ్చే అవకాశం ఉంది. ఈ సిఐఐ, ఫిక్కీ వీళ్ళందరూ కూడా లాబింగ్ చేస్తున్నారు, మాకు వన్ పర్సెంట్ ఆఫ్ జీడిపి అయినా సరే అర్జెంట్గా ఇండస్ట్రీకి స్టిమ్యులస్ ఇవ్వండి అని. దాదాపు రెండు లక్షల కోట్లు వాళ్ళు అడుగుతున్నారు. పేదవాళ్ళకే one point seven lakh crores ఇస్తున్నారు. అలాంటి ధనికులకు అవసరమా ఇంత డబ్బులు? ఈ డబ్బులు కూడా ఇండస్ట్రీ కంటే కూడా ఇండస్ట్రీకి ప్యాకేజ్ ఇవ్వాలి, కానీ వీళ్ళందరికీ కూడా స్పెషల్ ప్యాకేజ్ ఇంకా పెంచితే ఇంకా మంచిది. యూఎస్ చూస్తే two point two trillion dollars two point two trillion dollars ఇస్తుంది. మనము one point seven trillion rupees, మనది రూపీస్ వాళ్ళది డాలర్స్. సో యూఎస్ పెద్ద ఎకానమీ, మనది చిన్న economy, but still India needs to do more for poor and marginalize sections. ఈరోజు అమెరికా కూడా చరిత్రలో లేని విధంగా అతిపెద్ద స్టిమ్యులస్ ప్యాకేజీని ప్రకటించింది.
కరోనా ప్రభావంతో అమెరికా మొత్తం అల్లాడుతుంది. ఇలాంటి పరిస్థితిలో two point two trillion dollar package America ప్రకటించింది. అండ్ ఇంతకుముందు టూ థౌజండ్ ఎయిట్లో అమెరికా ఫినాన్షియల్ క్రైసిస్ వచ్చినప్పుడు, సబ్ప్రైమ్ లెండింగ్ క్రైసిస్ వచ్చినప్పుడు ఎయిట్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ మాత్రమే ప్రకటించింది. కానీ కరోనా వైరస్ ప్రభావంతో అమెరికా ఎకానమీ ఎక్కడ దెబ్బతింటుందో అని ఆల్రెడీ ఆలోచించి America two point two trillion dollars package ప్రకటించింది. బిజినెస్ల కోసం, హెల్త్ కోసం, అంటే హాస్పిటల్స్ కోసం, స్టేట్స్ రాష్ట్రాలు సఫర్ అవ్వకుండా ఉండటం కోసం అమెరికా ఇంత పెద్ద ప్యాకేజీని ప్రకటించింది. ఈ ప్యాకేజ్లో రెండు మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి, ఎవరైతే కంపెనీస్ ఉంటారో కంపెనీస్ ఇప్పుడు ఉన్న పరిస్థితిలో జీతాలు చెల్లించలేకపోవటం వల్ల ఎంప్లాయ్ ఎంప్లాయీస్ ఇబ్బంది పడతారని చెప్పి అమెరికా కంపెనీస్కి సపోర్ట్ ఇస్తుంది. అదేవిధంగా ఎవరైతే వర్కర్స్ ఉన్నారో, ఎంప్లాయీస్ ఉన్నారో, డెబ్బై ఐదు వేల డాలర్లు పర్ యానం కంటే తక్కువ సంపాదిస్తున్నారో వాళ్ళకి per individual twelve hundred dollars, if couple ఉంటే ఇద్దరు డెబ్బై ఐదు వేల కంటే ఇద్దరు కలిసి తక్కువ సంపాదిస్తే two thousand four hundred dollars, వాళ్ళకి చైల్డ్ ఉంటే ఇంకో ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ ఎక్స్ట్రా. అంటే ఎవరైతే తక్కువ సంపాదనలో ఉన్నారో ఎంప్లాయీస్ వాళ్ళకు కూడా, అమెరికన్ వర్కర్స్ కూడా సపరేట్గా ఇండివిజువల్ బెనిఫిట్ ఇస్తుంది. దాంతోపాటు హెల్త్ కేర్ వర్కర్స్కి వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తూ, and businesses which are critical for American economy వీళ్ళకి సపోర్ట్ చేస్తూ, and businesses which are critical for maintaining national security వీళ్ళకి సపోర్ట్ చేస్తూ, స్మాల్ బిజినెస్ని కూడా సపోర్ట్ చేస్తుంది అమెరికా. సో ఇండియన్ కెపాసిటీలో ఇండియా లక్ష డెబ్బై వేల కోట్లు ఇస్తుంటే అమెరికన్ కెపాసిటీలో America two point two trillion dollars stimulus packages రెండు కూడా ఈ రోజున ప్రకటించాయి.